నల్గొండ పట్టణ ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు, టీ, స్నాక్స్ అందించేందుకు గాను జమిందార్ కాఫీ టీ బేకరీ స్వీట్ షాప్ ఏర్పాటు చేయడం జరిగిందని shop proprietor, BRS municipal floor leader Abhimanyu Srinivas తెలిపారు. ఈ షాప్ను ప్రతి ఒక్కరూ దర్శించి ఆదరించాలని కోరారు. బీఆర్ఎస్ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్ ఆధ్వర్యంలో స్థానిక వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన జమిందార్ కాఫీ టీ బేకరీ స్వీట్ షాప్ను శుక్రవారం ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నల్గొండ పట్టణంలో నూతనంగా జమిందార్ కాఫీ టీ బేకరీ స్వీట్ షాప్ను ప్రవేశపెట్టడం జరుగుతుందని చెప్పారు. నల్గొండ పట్టణ ప్రజలకు నాణ్యమైన ఆహార పదార్థాలు, టీ, స్నాక్స్ అందించేందుకు గాను ఈ షాప్ ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ షాప్ను ఒక్కసారి దర్శించి, ఈ కార్యక్రమంలో proprietor, BRS municipal floor leader Abhimanyu శ్రీనివాస్తో పాటు కుటుంబ సభ్యులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు, ప్రముఖులు పాల్గొన్నారు.
పట్టణంలోని పాత బస్తీకి సంబంధించిన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఈరోజు జమీందార్ కే పేరుతో ఈరోజు ఒక బేకరీ ఫ్రాంచైజ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ బేకరీతో పాటు స్వీట్సు, తర్వాత అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్, తర్వాత టీస్కు సంబంధించిన దాదాపు ఒక 20 రకాల టీకు సంబంధించిన ఐటమ్స్ ఉంటాయి. నల్లగొండలోనే ప్రప్రథమంగా ఈ యొక్క పెద్ద బేకరీని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి నల్లగొండకు సంబంధించిన వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క బ్రాంచెస్ యొక్క ముఖ్య ఉద్దేశం నల్లగొండ పట్టణంకి సంబంధించిన వారికి నాణ్యమైన ఒక పదార్థాలు అందించాలని ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ యొక్క దీన్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. దీన్ని అందరూ కూడా నల్లగొండ పట్టణ ప్రజలు కూడా అందరూ కూడా సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.